Hi everyone, welcome to Sai Renu's kitchen. ఈరోజు వీడియోలో పొటాటో పికిల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసి, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత హాఫ్ కేజీ పొటాటోస్ తీసుకొని పీల్ ఆఫ్ చేసి సన్నగా తరగాలి. ఇలా సన్నగా పీసెస్లా చేసిన తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసి కొంచెం డీప్ ఫ్రై అవ్వాలి. డీప్ ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా కొంచెం కలుపుకొని ఇలా డీప్ ఫ్రై అయిన తర్వాత తీసేయాలి. చాలా ఈజీ ప్రాసెస్, 2 to 3 మినిట్స్లో రెడీ అయిపోతుందండి. అండ్ 1 month వరకు స్టోర్ చేసుకోవచ్చు. కావాలనుకున్నప్పుడు తినొచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సరిపోతుంది. 1 to 1 month వరకు స్టోర్ చేయొచ్చు. ఇలా ఫ్రై అయిన తర్వాత తీసిన తర్వాత అదే ఆయిల్లో ఒక 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీరా యాడ్ చేసుకొని కొన్ని ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసి కొంచెం శనగపప్పు, మినప్పప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని చిటికెడు ఇంగువ కూడా వేయాలి. ఇంగువ కూడా వేసిన తర్వాత పావు టీ స్పూన్ మెంతి పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేయాలి. ఇలా వేసి ఆ తర్వాత ఒక 1 స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని మొత్తం కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కచ్చా పచ్చగా ఎల్లిపాయలు గ్రైండ్ చేసుకొని ఒక 1 స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఆలు ఫ్రై అయిన దాంట్లో ఒక 1 స్పూన్ ఆవపొడి యాడ్ చేసుకోవాలి. ఒక 2 స్పూన్స్ కారం యాడ్ చేయాలి. ఒక 1 స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ యాడ్ చేసిన తర్వాత పోపు వేసుకుంది యాడ్ చేసుకోవాలి మొత్తం. ఇలా యాడ్ చేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక 2 నిమ్మకాయలు తీసుకొని 2 నిమ్మకాయల రసం మొత్తం యాడ్ చేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా పొటాటో పికిల్ రెడీ. మీకు ఈ ప్రాసెస్లో నచ్చినట్లయితే ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.